నా పేరు Salim Malik, మానవతా రక్తదాతల సంస్థ, అనంతపురము. మేము 30 ఏండ్లుగా ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే తిరుగుతున్నాం. అంటే ప్రభుత్వ ఆసుపత్రి మా గ్రంథాలయం, అక్కడున్న పేదలే మా పుస్తకాలు. ఆ స్థాయిలో మేము పేదరికాన్ని 30 ఏండ్లుగా చూస్తున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఒక్క మాటలోనే నేను విశ్లేషించగలుగుతాను. కన్నీళ్లు పెట్టించిన ప్రభుత్వాల్ని చూసినాము, కన్నీళ్లు తుడిచిన ప్రభుత్వాల్ని చూసినాము, కానీ కన్నీళ్ళే పెట్టకూడదని చూసుకునే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎందుకంటే మనం ఇది ఎప్పుడు నిరంతరము ప్రభుత్వ ఆసుపత్రుల్లో పేదల్ని, అంటే మా రెండే ఇది విద్యా వైద్యం మా సబ్జెక్టు. ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ వైద్యశాలలు అంటే చెప్పుకోని అవసరం లేదు, ఆడ పేదలే ఉంటారు, దానికి ఎంఆర్ఓ సర్టిఫికేట్ అవసరం లేదు. పేదోళ్ళని ఎట్లా కనుక్కోవచ్చు అంటే కళ్ళు మూసుకొని అతను మాట్లాడితే చాలు. ఏమంటే పేదోడు ఎప్పుడు చేతులు కట్టుకొని వంగి ఉండాల, నిటారుగా నిలబడకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడే నిటారుగా నిలబడినాడు. సామాజిక న్యాయం జరుగుతూ ఉంది, ఎవరు చేతులు కట్టుకోవడం లేదు. మీరు గమనించండి, గతంలో ఒక ఆఫీసర్ దగ్గర పోవాలంటే భయము, అంటే వాళ్ళే కాదు, పేదలే కాదు, పని పడిపోయిన వాళ్ళు ఎవరైనా సరే భయపడతారు. కానీ ఇప్పుడు అట్లా లేదు, హక్కుగా పోతున్నారు, హక్కుగా తెలుసుకుంటున్నారు. ఎందుకంటే ఎప్పుడు లేదు, ఎందుకంటే పుట్టపర్తి మాకు దగ్గరగా ఉంటుంది, మేము ఎక్కువ పుట్టపర్తికి సర్వీస్ చేస్తూ ఉంటాం. ఎంతోమంది పేదలు అక్కడికి వస్తూ ఉంటారు, ఆపరేషన్ డేట్ దొరక్క అప్పుడే చచ్చిపోతూ ఉంటారు. భారతదేశ వ్యాప్తంగా వస్తారు అక్కడికి. కానీ రాజశేఖర రెడ్డి పాలన వచ్చినప్పుడు తెలుగు మాట్లాడే వాళ్ళు తగ్గిపోయినారు ఆడ పేషెంట్లు. కారణం ఏమంటే ఆరోగ్యశ్రీ వల్ల. అంటే ఎక్కడికెక్కడ వాళ్ళకి హక్కుగా దొరికినప్పుడు ఇదే అవుతుంది. ఇప్పటికే వస్తున్నారు బీహార్, ఉత్తరప్రదేశ్, అదంతా అక్కడ పేషెంట్లే ఎక్కువ ఉంటారు. మాకు ఎక్కువ భాగం హిందీ పేషెంట్లే ఉంటారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఎంత ముందుందనేది మాకు తెలుస్తుంది. ఎందుకంటే గౌతమ్ బుద్ధుడి దగ్గర నుండి, గౌతమ్ బుద్ధుడు, జీసస్ క్రైస్తు, మహమ్మద్ ప్రవక్త, ఆ తర్వాత అక్కడి నుండి అంబేద్కర్, మహాత్మా గాంధీ వరకు చెప్పిండేది ఏమంటే పేదోని కన్నీళ్లు తుడిచండి అని. నిజంగా వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎట్లుందంటే ఒక ఆచరణాత్మకంగా పేదోళ్ళని కన్నీళ్లు తుడిచేదా ఒక ఆచరణాత్మకమైన ఆచరిస్తున్న ఒక మోడల్ ఇది. ఈ మోడల్ ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉంది. ఇప్పుడు అందరూ అడాప్ట్ చేసుకుంటున్నారు. ఒకప్పుడు వ్యతిరేకించినారు అందరూ ఈ మోడల్ని. ఎందుకంటే ఇందాక బాబురావు సార్ మాట్లాడుతూ అసలు ఒక పేరు వాడటం ఇష్టం లేదు ఆయనకి. ఆయన బహుశా ఆయనకి ఫినాయిల్ వాసన అంటే పడదు, ఆ పేరు వాడితే మళ్ళీ ఫినాయిల్తో పుక్కిలించుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఆ పేరు వాడడం లేదు. నాకు కానీ ఫినాయిల్ వాసన అంటే పడదు, నేను కానీ ఆ పేరు వాడను.
ఆ పేరు వాడను నేను కానీ, ఎందుకంటే ఆ పేరు అంటేనే అలర్జీ. ఎందుకంటే 98లో యూజర్స్ ఛార్జెస్ అని వచ్చినాయి. ఆ ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే యూజర్స్ ఛార్జెస్ వసూలు చేసే ఒక పథకం వచ్చింది. దానికి వ్యతిరేకిస్తూ మేము నిరసించినాము. నిరసిస్తే ఆ రోజు మమ్మల్ని కొట్టించినారు. కానీ ఇదే ప్రభుత్వ ఆసుపత్రులు ఇప్పుడు ఎట్లున్నాయి తెలుసా? కార్పొరేట్ హాస్పిటల్ వెన్నుదన్నులుగా ఉన్నాయి. అందుకని ఏ ప్రభుత్వం అయితే విద్యా వైద్యానికి ప్రధాన పాత్ర వేస్తాదో ఆ ప్రభుత్వం చాలా కాలం కొనసాగించాలా, కొనసాగిస్తూనే ఉండాలా. అలాంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ప్రజల వెన్నుదండులుండి కనీసం ఒక 30 ఏండ్లు ఒక మోడల్, ఒక తరం మారిపోతుంది. ఒక తరం మారితే ప్రపంచమంతా మారిపోతుంది. ఆ తరం ఒక ఇంట్లో ఒక ఉద్యోగస్తుడు వస్తే ఆ ఇంటి పరిస్థితి ఎట్లా మారిపోతాడో, చదువే ప్రధానమైంది కాబట్టి చదువుని ఎవరైతే భరోసాగా ఇస్తారో ఆ చదువు ఇచ్చే ప్రభుత్వాలు కొనసాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎడిటర్స్ అసోసియేషన్ కృష్ణంరాజు గారికి, ఇక్కడ ఉన్న న్యాయవాదులకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మీరు న్యాయం అంటే చాలా కాస్ట్లీ ఈ దేశంలో, ఆ న్యాయాన్ని మీరు ఇప్పిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.